హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఈ వీడియోలో 6 కేజీల టమాటాలతో నిలవ పచ్చడి అయితే పెట్టబోతున్నానండి. టమాటాలు రేటు తక్కువగా ఉన్నాయని 6 కేజీల టమాటాలు అయితే తెప్పించాను. కేజీ 10 రూపాయలు అయితే పడ్డాయి. టమాటాలని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక చిల్లుల గిన్నెలో అయితే వేసి నీళ్ళు వాడతాయని పెట్టాను. టమాటాలని దోరకాయలు తీసుకుంటే పచ్చడి బాగుంటుందండి. ఒక క్లాత్ మీద టమాటాలని వేసుకుని నీట్గా నీళ్ళు అవి లేకుండా తుడుచుకుంటున్నాము. టమాటాలని ముచ్చుకు దగ్గర కోసేసుకొని పొడుగ్గా అయితే ముక్కలుగా కోసుకుంటున్నానండి. కొంచెం సన్నగా కోస్తే తొందరగా ఎండిపోతాయి. టమాటాలన్నిటినీ కట్ చేసేసుకుని 3 సార్లు ఉప్పు అయితే వేస్తున్నానండి. అంటే 3/4 కేజీ ఉప్పు అయితే వేసాను. ఒక 2 రోజులైతే మూత పెట్టి ఉంచి మూడో రోజునైతే తీసి టమాటాలో వాటర్ని అయితే పిండుతున్నానండి. టమాటా రసం అయితే బాగా వచ్చింది. టమాటా రసాన్ని ముక్కల్ని కూడా ఎండలో ఆరబెట్టాను. 3 రోజుల తర్వాత టమాటా ముక్కలు అయితే బాగా ఎండిపోయినవి. గ్రైండర్లో వేయడం కన్నా మిక్సీలో అయితే సింపుల్గా అయిపోతుందని మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో బరకగా చేసుకుని 3/4 కేజీ పిక్కలేని చింతపండు, కొంచెం టమాటా రసం అయితే పక్కకు తీసుకుని అందులో ఒక నైట్ అయితే నానబెట్టానండి. తర్వాత చింతపండును కూడా మెత్తగా గుజ్జులాగా అయితే చేసుకుని మళ్ళీ ఇంకొకసారి టమాటాను కూడా మెత్తగా వేసుకున్నాను మిక్సీలో. టమాటా ముక్కల్ని బరకగా ఇష్టపడిన వాళ్ళు అయితే అలా వేసేసుకోవచ్చు. 3/4 కేజీ ఉప్పు, 3/4 కేజీ చింతపండు, 3/4 కేజీ కారం అయితే వేస్తున్నానండి. ఇదేమి నేను ఆడించిన కారం కాదు, ఆశీర్వాద్ కారం అయితే పచ్చికారం వేశాను. 100 గ్రాముల ఆవాలు, 100 గ్రాముల మెంతులు ఒకసారి ఫ్రై చేసి పొడి అయితే చేసి అది కూడా మిక్స్ చేసుకుంటున్నాను. టమాటా పచ్చడినంతా బాగా కలుపుకొని ఒక బకెట్లో అయితే వేసుకున్నానండి. నేనైతే టమాటా పచ్చడిని అయితే ఒకేసారి తాలింపు పెట్టాలనుకుంటలేదండి. కావలసినప్పుడల్లా కొంచెం కొంచెం తాలింపు పెడదామని అనుకున్నాను. అందుకే వెల్లుల్లిపాయ, పోపు దినుసులు అన్నీ వేసి కొంచెం పచ్చడి అయితే వేసి తాలింపు పెడుతున్నాను. అంత పచ్చడి ఒకేసారి తాలింపు పెట్టడం వల్ల పచ్చడి అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అందుకే ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం కొంచెం తాలింపు పెడదామని కొంచెం అయితే తాలింపు పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. బాయ్ అండి.